వాస్తవంగా ప్రతి కాలేజీకి సైమల్టేనియస్గా ఒక హాస్పిటల్ నడపాలి.
హ్మ్.
ఆ హాస్పిటల్లో అన్నీ ఫ్రీగా ఇవ్వాలి, మందులు గిందులు అన్నీ కూడా.
అవును. హ్మ్. హ్మ్.
అంటే అది ధర్మాసుపత్రిగా నడవాలి ఓ ప్రైవేట్ దానికి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కలిపితే ప్రైవేట్ వాళ్ళకి భారం అని చెప్పేసి వాళ్ళు ఈ ఇలా నడుపుతారు ఫ్యాకల్టీ సిస్టమ్ ఇదంతా కూడా.
హ్మ్. అవును. హ్మ్.
అయితే గవర్నమెంట్ నడిపేటప్పుడు గవర్నమెంట్కి ఎట్లాగూ వైద్య ఆరోగ్య శాఖ నిధులు ఖర్చు పెడుతుంది కదా, ఈ డబ్బులతో హాస్పిటల్ నడుపుకోవచ్చు శుభ్రంగా.
హ్మ్. హుహు.
అదే అది ఒక రకంగా సగం తగ్గిపోయినట్టే కదా భారం, ప్రైవేట్ మెడికల్ కాలేజీతో పోల్చుకుంటే సగం భారం తగ్గిపోయినట్టే కదా.
అవును. అవును. హ్మ్. అవును.
అట్లాగే ఫ్యాకల్టీకి అయ్యేటటువంటి జీతాలు. ఓ ప్రభుత్వానికి దీర్ఘకాలిక దృష్టి ఉండాలి.
హ్మ్. హ్మ్.
దీర్ఘకాలిక దృష్టి అంటే ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ వైద్యులకు సంబంధించి మనకు ఎదురవుతున్నటువంటి సమస్య ఏంటి? వాళ్ళకి ఇవాళ కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళు వైద్యులు అవుతున్నారు.
హ్మ్.
మరి ఆ కోట్ల రూపాయల ఖర్చు ఎన్నేళ్లలో పెట్టారు?
హ్మ్.
ఐదేళ్లలో ఆరేళ్లలో పెట్టారు అంతే కదా.
హ్మ్.
వాళ్ళు ఎంసెట్ ఎంసెట్ తర్వాత వాళ్ళు పాస్ అయ్యాక ఎంబీబీఎస్ లేకపోతే ఇప్పుడు నీట్ అనుకోండి, వాటిట్లో పూర్తయితే ఈ ఐదారేళ్ళు ఏడేళ్ళు వాళ్ళు ఖర్చు పెట్టుంటారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక మినిమం కోటి రూపాయలు, మ్యాక్సిమం మూడు నాలుగు కోట్లు ఖర్చు అవుతుంది.
హ్మ్.
పీజీ చేస్తే ఐదు ఐదు కోట్ల దాకా ఖర్చు అవుతుంది.
హ్మ్.
కాబట్టి అదంతా సంపాదించేసుకోవాలి అనుకుంటారు.
హ్మ్.
అందుకోసం రకరకాల ప్రయత్నాలు చేస్తారు. అందుకనినే మనకి ప్రైవేట్ హాస్పిటల్లోకి ఇవాళ వెళ్తే కడుపు నొప్పి వచ్చిందంటే ముందు అబ్డామిన్ స్కానింగ్, తర్వాతన చివరికి సిటీ స్కానింగ్లు, తర్వాతన అదేదో పెద్దది ఉంటుంది కదా.
హ్మ్.